శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
జై విశ్వకర్మ. శ్రీ గురుభ్యో నమః. పుష్యమాసంలో వచ్చేటువంటి అతి ముఖ్యమైనటువంటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా అత్యంత పవిత్రమైనటువంటిది. మరి అన్ని ఏకాదశుల్లోకెల్లా చాలా ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని పిలుస్తూ ఉంటాం. మరి ఈ వైకుంఠ ఏకాదశి వచ్చేటువంటి జనవరి పదవ తారీఖు శుక్రవారం రోజున వస్తూ ఉన్నది. చాలా విశేషమైనటువంటి రోజుగా మనం భావించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున మనం విష్ణువును ఆరాధిస్తూ ఉండాలి. ముఖ్యంగా విష్ణువును తులసీ దళముల చేత ఆరాధించడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ రోజంతా ఉపవాసం ఉండి విష్ణువును ధ్యానించి పారాయణం చేసి, అదేవిధంగా విష్ణు అష్టోత్తరనామాన్ని పఠించడం వలన, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం వలన సకల పాపాలు తొలగిపోతూ ఉంటాయి, సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఎందువల్ల అంటే ఈ వైకుంఠ ఏకాదశి రోజున మరి ఎవరైతే స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటారో వారందరికీ కూడా మోక్షము ప్రసాదిస్తూ ఉంటుంది, మోక్ష మార్గం లభిస్తూ ఉంటుందని శాస్త్రం చెబుతూ ఉన్నది. అందుకే దీనిని వైకుంఠ ఏకాదశి అని అంటూ ఉంటాం. మరి పూర్వకాలంలో దేవతలందరూ కూడా మరి రాక్షసుల యొక్క బాధలను పడలేక విష్ణువును ధ్యానించినప్పుడు, విష్ణువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విష్ణుమూర్తి మరి ముక్కోటి ఏకాదశి రోజున, ఈ వైకుంఠ ఏకాదశి వచ్చేటువంటి వైకుంఠ ఏకాదశి రోజున ఎవరైతే ఉత్తర ద్వారం గుండా వెళ్ళిన దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతుంటాయని చెప్పారు. అదేవిధంగా మధుకైటభులు అనేటువంటి రాక్షసులకు కూడా మోక్షాన్ని ఇచ్చినటువంటిది ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి రోజున.
మరి ఇలా చెప్పుకుంటూ పోతే వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైనటువంటిది, సకల శుభాలను ఇచ్చేటువంటిది, మోక్ష మార్గాన్ని చూపించేటువంటిది, స్వర్గద్వారాలను ప్రసాదించేటువంటిది. ఎవరైతే ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా స్వామివారి దర్శనం చేసుకున్నట్లయితే తదనంతరం స్వామివారు మోక్షాన్ని ప్రసాదించి ఆ యొక్క వైకుంఠ ధామం దగ్గర స్వామివారి యొక్క పాదాల దగ్గరనే తీసుకుంటాడని యొక్క ప్రతీతి. మరి అలాంటి విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశిని మనమంతా కూడా మనం జరుపుకుంటుంటాం. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఏకాదశిని మనం ఆరాధించడం వలన, స్వామివారిని విష్ణువును ధ్యానించడం వలన, మనం ఉపవాసము చేయడం వలన, ముఖ్యంగా ఏకాదశి రోజున, ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి మరి విష్ణువుని ధ్యానం చేస్తారో వారందరికీ కూడా స్వర్గధామం లభిస్తూ ఉంటుంది, వైకుంఠధామం లభిస్తూ ఉంటుంది, మోక్షం లభిస్తూ ఉంటుంది. మరి అంతటి పరమ పరమ పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశిని మనం ఆచరించడం అనేటువంటిది మన కర్తవ్యం. మరి ఈ రోజున తప్పకుండా అందరూ కూడా మరి ఉత్తర ద్వార దర్శనం అనగా ఉత్తర ద్వారం గుండా వెళ్ళి మరి విష్ణువును దర్శనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా అన్ని వైష్ణవాలయాలలో మరి ఈ రోజున వైకుంఠ ఏకాదశి రోజున మరి ఉత్తర ద్వార దర్శనం జరుగుతూ ఉంటుంది, స్వామివారి దర్శనం ఉంటుంది. మరి అలా స్వామివారి దర్శనం చేసుకోవడం వలన మనకందరికీ కూడా సకల పాపాలు తొలగిపోతూ ఉంటాయి తొలగిపోతూ ఉంటాయి. అదేవిధంగా సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. మరి తదనంతరం మనం మోక్ష మార్గానికి కూడా మనం పొందగలుగుతూ ఉంటాం. ముఖ్యంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి విశేషంగా శ్రీరంగం అనగా తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగంలో, శ్రీరంగధామంలో చాలా మహావైభవంగా జరుగుతూ ఉంటుంది. మరి ఆ తర్వాత తిరుపతి, తర్వాత భద్రాచలం మొదలైనటువంటి వైష్ణవ దేవాలయాలలో, విష్ణు సంబంధమైనటువంటి దేవాలయాలలో మరి ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది నిర్వహిస్తూ ఉంటారు. చాలా మహావైభవంగా రంగనాథుని, స్వామివారిని దర్శనం చేసుకోవడం వలన మరి మన జన్మ పావనమవుతూ ఉంటుంది. కనుక మనమందరము కూడా జనవరి పదవ తారీఖు శుక్రవారం రోజున మహావైభవంగా మరి వైకుంఠ ఏకాదశిని జరుపుకొని స్వామివారి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని మరి సకల శుభాలను కూడా మనం పొందాలని కోరుకుంటూ మనమందరం కూడా ఆ యొక్క విష్ణు అనుగ్రహాన్ని, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, లక్ష్మీదేవి.